హాయ్ అండి, welcome back to Maram Vineela channel. ఏంటబ్బా కరివేపాకు చూపిస్తుంది అనుకుంటున్నారా? మా ఇంట్లో ఈరోజు కరివేపాకు రైస్ ఎలా చేసుకోవాలో ప్రిపేర్లోకి వెళ్ళిపోదాం. ఈ రైస్కి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే కరివేపాకు వేస్తున్నాం కాబట్టి. అందుకు బుడ్డలకి బదులు నేను ఇక్కడ గోడంబి వాడుతున్నాను. తర్వాత ఆలు, ఇంకొక జార్లో వచ్చేసి పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, రెండు లవంగాలు, కరివేపాకు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునే లోపల ఇవి ఉడికాయో లేదో ఒకసారి అలా కలిపేసుకొని చూసేసుకోవాలి. చూసుకున్న తర్వాత మిక్సీ అయిపోయిన వెంటనే రైస్ కాడికి వెళ్ళిపోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ రసం. ఈ రైస్ వచ్చేసి కంటికి మంచిది, హెయిర్ కూడా గ్రోత్ బాగా వస్తుంది అని అంటారు. అందుకు మా ఇంట్లో ఈరోజు నేను ప్రిపరేషన్ చేశాను. ఇలా మగ్గేసిన తర్వాత రైస్లోకి వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకున్నాక తినేస్తే అయిపోతుంది. బాయ్.